మొత్తంగా చూసుకున్నట్లయితే ఓటుకి నాలుగు వేల నుంచి ఐదు వేలు. సో మరికొన్ని గంటలు మాత్రమే టైం అయితే ఉంది, మరికొన్ని మాత్రమే టైం అయితే ఉందన్నమాట. ఓటుకి నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు కూడా పలుకుతుంది. నియోజకవర్గానికి డెబ్బై కోట్ల పై మాటే మొత్తంగా కొనుగోళ్లు, పంపిణీకే పద్దెనిమిది వేల కోట్లు వెదజల్లుతూ ఉన్నారు. రాష్ట్రంలో ఏ ప్రధాన పార్టీ రాష్ట్రంలో ఏ ప్రధాన పార్టీ సాగిస్తున్న ఎన్నికల యజ్ఞం అన్నమాట ఇది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అనే ఈ యజ్ఞగుండంలో సమిధులు ఓటర్లే. వాస్తవం ఏమిటంటే సమిధులుగా మారుతున్న ఈ ప్రజల నుంచే సో ఐదేళ్లుగా అంతకు పదింతలు పిండేస్తూ ఉన్నారు. మొన్నటి వరకు మా విజయానికి తిరుగులేని లేదని మేకపోతు గాంభీర్యం పలకబోసిన ఆ పార్టీ నాయకుడికి విజయంపై విశ్వాసం అయితే సన్నగిల్లిపోతుంది. డబ్బుని నమ్ముకుందాం, ఎంతకైనా సిద్ధం అంటూ తెగ కుమ్మరిస్తూ ఉన్నారు. ఏపీలో ఓటర్లకు నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు కూడా నియోజకవర్గానికి డెబ్బై కోట్ల పైమాటే పంపిణీలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో మరికొన్ని గంటలు మాత్రమే టైం ఉన్న నేపథ్యంలో సో సాయంత్రం కల్లా ఈ పంపిణీలు అయితే పూర్తి కాబోతున్నాయి. ఓటికి నాలుగు నుంచి ఐదు వేల వరకు కూడా అయితే పంపిణీ అయితే జరుగుతుంది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.